శ్రీకాకుళం జిల్లా పెద్దగనగాళ్లవనిపేట పరిసరాల్లో నాగావళి నది వరద ప్రవాహం పెరిగిన ప్రతిసారి స్థానిక ప్రజలు చిగురాటుకులా వణుకుతున్నారు. ఏటా తీరం కోతకు గురవుతుంది. కరకట్టలు, గ్రోయిన్స్ నిర్మించి ముప్పు తప్పించాలని విన్నవించినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. స్థానిక మత్స్యకారులు వేటకు వెళ్లాలంటే నది ప్రవాహాన్ని దాటి సముద్రంలోకి వెళ్లాలన్న పరిస్థితి. కానీ నది ప్రవాహం ఎక్కువగా మారి సముద్ర తీరంలో స్థానిక మత్స్యకారులు వేటకు వెళ్లే ప్రాంతమంతా కోతకు గురవుతుంది. 20 ఎకరాల భూమి ఇప్పటికే కోతకు గురైంది. నదీ ప్రవాహం ఎక్కువైతే మత్స్యకారులు వేటకు వెళ్ళలేకపోతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ పృథ్వీ లైవ్లో అందిస్తారు. రైట్ పృథ్వీ, అక్కడ చెప్పండి, నాగావళి నదికి వరద ప్రవాహం ప్రతిసారి పెరిగిన ప్రతిసారి కూడా అక్కడి స్థానికులు ఆందోళన చెందుతున్నారు. అయినప్పటికీ అధికారులు పట్టించుకోవట్లేదని అంటున్నారు. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏముంది?
యా రాజ్ కుమార్, ఇప్పుడు మనం చూసుకుంటే శ్రీకాకుళం నియోజకవర్గం పరిధిలోని పీజీపేట అంటే పెదగనగల్లవానిపేట అంటారు. ఆ తీర ప్రాంతంలో ఏదైతే ఉందో ఈ ఎచ్చెర్ల ఇటువైపు నాగావళి నది ఏదైతే ఉంటుందో, ఈ ఒరిస్సా నుంచి వచ్చే నది ఏదైతే ఉంటుందో ఇక్కడ ఈ తీర ప్రాంతంలోనే సముద్రంలో కలిసే అదైతే ఉందన్నమాట. అయితే ఆ సముద్రంలో కలిసే ప్రాంతంలో ఎక్కువ శాతం నేరుగా సముద్రంలోకి వచ్చేటప్పుడు ఎక్కువగా అధికంగా ఏదైతే ఫ్లో అయితే రావటం ఉంటుందో ఆ ఫ్లో ద్వారా ఏదైతే ఆ భూమి ఉంటుందో ఒక్కసారి ఒత్తిడికి గురై ఆ భూమి అంతా కోతకు గురై మెల్లిమెల్లిగా కూడా భూమి అంతా సముద్రంలో కలిసిపోయే ఆ ప్రమాదం జరుగుతుందన్నమాట. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పటికే అనేక ఎకరాలు అంటే ఆ ఏదైతే ఆ మైదానంలో అంటే ఆ ఏరియా ఏదైతే ఉందో ఆ తీర ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఇప్పటికే యోగాంధ్ర కార్యక్రమం కూడా గతంలో చేశారు. అయితే ఆ యోగాంధ్ర చేసిన కార్యక్రమం చేసిన స్థలం కూడా దాదాపుగా అది కూడా మొత్తం ముప్పుకు గురైందని చెప్పొచ్చు. మొత్తం భూమి అంతా ఏదైతే ఉందో అక్కడంతా మొత్తం కోతకు గురవుతుంది. అయితే ముఖ్యంగా ఏంటి ప్రమాదం ఈ కోతకు గురైతే ఏంటంటే మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో ఆ తీర ప్రాంతంలో తమ పడవలను నిల్వ చేసుకుని ఏదైతే ఆ వలలు వేసుకొని వేట చేస్తూ ఉంటారు. ఇది మత్స్యకారుల జీవనాధారం. అయితే మత్స్యకారులు ఇప్పుడు వేటకు వెళ్ళాలంటేనే వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే వారికి వచ్చే సమయం ఏదైతే ఉంటుందో అక్కడ ఏరు ఉంటుంది మధ్యలో. ఆ ఏరు దాటుకొని మట్టి ఉంటుంది. ఆ మట్టి దాటుకొని అనంతరం అలా సముద్రంలోకి వెళ్ళాలి. ఈ లోపు ఆ పడవలు నిలిపేందుకు కూడా అక్కడ స్థలం లేదు. దాని ద్వారా వీరంతా వెళ్ళాలంటే ఇంకో 10-15 కిలోమీటర్ల అవతల ఏదైతే పక్కన ఊర్లు ఉంటాయో అక్కడికి వెళ్ళి వేట చేసుకోవాలి. కానీ అది అక్కడ పెద్దగా చేపల వేట జరగట్లేదని చెప్పి ఇక్కడే ఆ వేట అనేది మేము ఇక వేట చేయలేము, ఇక ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సిందే అని వారు ఇప్పటికే చాలా మంది వలసలు కూడా వెళ్ళారు. అయితే ఇటీవలే మంత్రి రామ్మోహన్ నాయుడు గాని, అలాగే జిల్లా కలెక్టర్ గాని, ఆ స్థానిక ఎమ్మెల్యే గాని వీరందరూ కూడా పర్యటిస్తున్నారు. అయితే స్థానికుల నుంచి వీరికి వినపడే అభ్యర్థన ఒకటే ఉంది. ఏదైతే రక్షణ గోడ అంటే ప్రధానంగా ఎచ్చెర్ల అదే ఏదైతే ఈ నాగావళి నది ఏదైతే ఉంటుందో సముద్రం తీర ప్రాంతంలో కలిసే చోట ఒక్కసారి అక్కడ రక్షణ గోడ అనేది నిర్మిస్తే ఇటు ఈ తీర ప్రాంతంలోకి నీరు ప్రవేశించకుండా అది ఏదైతే ఉందో అటు నుంచి అటే అంటే ఇక్కడ దాకా రాకుండా మధ్యలోనే సముద్రంలో ఆ నీరు అనేది కలిసిపోతుంది. తద్వారా మేము ఇక్కడ నుంచి వేట సునాయాసంగా చేసుకోవచ్చు, మాకు బాగుంటుందని చెప్పి స్థానికులు ఇప్పటికే పలుమార్లు అభ్యర్థన చేసినప్పటికీ అయితే ప్రజాప్రతినిధులు వినతులు స్వీకరించారు.
స్వీకరించి కూడా చేస్తాము మేము ఆ పని, ఇది ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నారు. రామ్మోహన్ నాయుడు కూడా హామీ ఇచ్చున్నారు. ఇప్పటికే సాగర్మాల రకరకాల ప్రాజెక్టుల ద్వారా ఇప్పటికే అక్కడ సోలార్ లైటింగ్స్ కానీ అన్ని ఏర్పాటు చేశారు.
ఓకే పృథ్వీ, ఇక
చెప్పండి.
రైట్ పృథ్వీ, అయితే ఇప్పుడు వాళ్ళు హామీ ఇచ్చారని మీరు చెప్తున్నారు, మరి ఆ దిశగా ఏమైనా అడుగులు పడుతున్నాయా?
ఇప్పటికే జిల్లా కలెక్టర్ గతంలో కూడా వచ్చి ఎప్పుడైతే సందర్శించారో అక్కడ చిన్నగా అంటే ఆ గోడైతే నిర్మించలేదు కానీ నిర్మాణానికి సంబంధించి చిన్న మట్టి దెబ్బలా కొంతవరకు ఆ పేర్చడం అయితే జరిగింది అక్కడ. కానీ అది ఇంకా అది ముందుకైతే వెళ్ళలేదు. ఆ పనులు అక్కడితో ఆగిపోయాయి, ముందుకైతే వెళ్ళలేదని చెప్పుకోవచ్చు. అయితే హామీ ఉంది కానీ ఇంకా ఇది నెరవేరుతుందా లేదా అని ఇప్పటికే మనం జిల్లా కలెక్టర్ దృష్టికి కానీ ఎవరి దగ్గర తీసుకువెళ్ళినా ఇది పనులు దీనికి కొంత నిధులు రావాల్సి ఉంది, మరికొద్ది రోజుల్లో మరికొద్ది నెలల్లో ఈ పని ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాం, ఈ పని ముగిస్తామని వారు చెప్తున్నారు. రాజ్కుమార్.
ఓకే పృథ్వీ, ఇక అయితే ఇప్పుడు దీనివల్ల మత్స్యకారులకి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వాళ్ళు వేటకి వేరే చోటుకి వెళ్ళాల్సి వస్తుంది. అట్ the same time అక్కడికి వెళ్ళినా కూడా చేపలు పడ్డం వేటకి సరిగ్గా లేదని చెప్తున్నారు. అంటే ఇప్పుడు మరి దీనికి వాళ్ళకి ఎలాంటి విధంగా వీళ్ళు ఆదుకుంటారు వీళ్ళు అధికారులు?
ఇప్పుడు మత్స్యకారుల సంగతి చూసుకుంటే ఇప్పటికే మన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వివిధ ప్రాజెక్టులు కానీ వివిధ పథకాల ద్వారా కానీ వారికి ఎంతో మేలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే జట్టీల నిర్మాణం కూడా మొన్నటిదాకా ఆ జట్టీలు అనేవి లేవు. ఏవైతే ఆ జట్టీల నిర్మాణానికి కూడా ఒక ప్రణాళికలు అనేవి రూపొందించడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వంలో. అలాగే సాగర్మాల ప్రాజెక్ట్ కిందకి సోలార్ ఫెన్సింగ్ లైట్స్ కానీ ఇలాంటివి ఉన్నాయి. అలాగే మత్స్యకారులకి ఏదైతే పథకాల్లో భాగంగా ఫ్రీజర్స్ అలాగే నెట్స్ ఇవి కూడా ఇస్తామంటున్నారు. అలాగే మత్స్యకార భరోసా ఉంది. ఇవన్నీ పథకాలు ప్రభుత్వం నుంచి అందుతున్నప్పటికీ ఇటువంటి అంటే ఏదైతే ఈ వలసలను నివారించాలంటే ఇంత ఉన్నా కానీ వలసలు ఇంకా వలసలు అనేవి గుజరాత్కి ఇటువంటి ప్రాంతాలకు ఎక్కువగా వలసలు జరుగుతున్నాయి. ఈ వలసలు నివారించేందుకు వారి స్థానికంగానే వేట చేసుకునే విధంగా కూడా ఇప్పటికే అంటే ఇటువంటి అంటే కొన్ని కొన్ని దగ్గరలో ఏదైతే ఆ వేటకు అనుకూలంగా ఉండేలాగా జట్టీల నిర్మాణం కానీ లేదంటే వారికి ప్రోత్సాహకంగా ఏమైనా పడవలు కానీ అంటే అటువంటివి కూడా చేస్తామని అయితే చెప్తున్నారు కూటమి ప్రభుత్వం. ఈ దిశగా అడుగులు అయితే ముందుకు పడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇది జరిగే అవకాశం ఉందని కూడా అంటే ముఖ్యంగా అక్కడ స్థానికులు కానీ మత్స్యకారులు కానీ భావిస్తున్నారు. అంటే మాకు ఏదైతే ఓట్లు వేసి గెలిపించిన ఎంపీ రామ్మోహన్ నాయుడు కానీ వీరి పట్ల మాకు ఖచ్చితంగా మాకు ఏదైతే ఉంది వారు చేస్తారనే విశ్వాసం నమ్మకం మాకున్నాయి, ఖచ్చితంగా జరుగుతుందని చెప్తున్నారు.
ఓకే పృథ్వీ, ఇక అయితే మత్స్యకారులకు ఓకే పృథ్వీ, మత్స్యకారులకు మీరు పథకాలు ప్రకటించడం జరిగింది.
చెప్పండి.
అయితే అందులో పథకాలు వాళ్ళకి కనీసం అందుతున్నాయా కనీసం మత్స్యకారులకి?
మత్స్యకారులకి పథకాలు అంటే ఈ ఏదైతే ఉందో చాలా మంది ఇతర ప్రాంతాల్లో వలసలు వెళ్ళుంటారు. అలాంటి వారికి ఆ వలసలు వెళ్ళిన వారికి కొంత ఆ పథకాలు అనేది ఆ లబ్ధి అనేది జరగలేదని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ స్థానికంగా ఉండే వారికి మాత్రం ఖచ్చితంగా ఈ పథకాలన్నీ వర్తిస్తున్నాయి. వారు కూడా ఈ పథకాలన్నింటినీ పట్ల సంతోషంగానే ఉన్నారు. పథకాల పట్ల మాత్రం సంతోషంగానే ఉన్నారు. అయితే ఏదైతే ఈ జట్టీల నిర్మాణం ఇటువంటివి చేస్తే కొంత ఈ వలసలు అనేది కట్టడవుతుంది. అలాగే ఈ పథకాలు వస్తే ఈ రెండింటి మీద వేట జరుగుతుంది. ఎక్కడికి వెళ్లకుండా సొంత ప్రాంతాల్లోనే ఉండొచ్చు, ఇక్కడే ఆ కుటుంబాలతో కలిసి జీవిస్తామని వారు చెప్తున్నారు.
Okay right Prithvi, thank you.